అయితే మీరు చాలా కాలంగా సేవలు అందిస్తూ వస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వం ముందు యాజిటేషన్ తీసుకొస్తున్నారు కి మమ్మల్ని రెగ్యులర్ మీన్స్ మాకంటూ ఒక క్యాడర్ క్రియేట్ చేయండి అని. అంటే నేను అనుకోవడం ఏమిటంటే ఇంటర్నల్గా ఏదో అంటే మీకు తెలియకుండా ఏదో ఒక ఒక లూప్ ఏదో నడుస్తూ ఉండి ఉంటుంది కాబట్టి మేబీ వాళ్ళు దాని మీద ఇంట్రెస్ట్ చూపించకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ హైడ్రా అని ఒకటి నడుస్తుంది సొసైటీలో. హైడ్రా అనేది ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో హైడ్రా అనేది ఒక ఫార్మేట్ క్రియేట్ చేసి జనాలతో మంచి రెవల్యూషన్ తెచ్చారు. అట్లాగే మీ ఇప్పుడు మీకు సంబంధించిన అంటే ఈ డాక్టర్స్ లేకపోతే ఈ పేషెంట్ మధ్యలో ఇష్యూస్ జరుగుతున్నాయి, లేదంటే ఏదైనా మెడిసిన్స్ రాంగ్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా, ఇటువంటి ఇన్సిడెంట్స్ ఇది రియాలిటీ, ఇది జరుగుతుంది అంటే ప్రజెంట్ పాతవి జరిగినాయి అనుకోండి, ప్రస్తుతం జరుగుతున్నాయి అనుకోండి, ఇంకేదైనా జరగబోయేవి, అటువంటి వాటి గురించి తెలుసుకోవడం కోసం ఒక ఒక స్క్రూటినింగ్ టీమ్ కానీ లేదా ఒక సీక్రెట్ టీమ్ లాంటిది కానీ కానీ ఇంప్లిమెంట్ చేస్తే దీంట్లో ఏమైనా ప్రభుత్వం కొంచెం తొందరగా ఒక అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్లీ సార్. అంటే బేసిక్గా మీరు చెప్పినట్టు ఇందాక అడిగినట్టు లైక్ ఇది ఎక్కడో ఆగుతుంది అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది ఆగడానికి వ- వంద రీజన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే చాలా ఈ కాలేజెస్ నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పొలిటీషియన్స్. సో ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజ్ ఉంది, మల్లారెడ్డి కాలేజ్ ఉంది, పట్నం మహేందర్, సో వీళ్ళందరూ కాలేజెస్ ఉన్నాయి. సో వీళ్ళందరూ యాక్చువల్గా వీళ్ళు లాబీ చేస్తే వచ్చేస్తుంది. కాకపోతే వీళ్ళు ఎందుకు లాబీ చేయట్లేదు? వీళ్ళు లాబీ చేస్తే వీళ్ళు లాబీ చేస్తే వీళ్ళు అంతో ఎంతో ముడుపులు ఇచ్చుకోవాల్సి వస్తుంది. సో మా వాళ్ళకి ఏంది, పట్టాలు ఇచ్చినాం పంపించేసినాం బ- మార్కెట్లకి అనే పాయింట్లో వాళ్ళు అదే చేతులు దులు- దులిపేసుకున్నారు. వేరే మేము ఎవరైతే బ- బయటికి వచ్చిన పాస్వర్డ్స్ ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా వేరే వీకర్ సెక్షన్స్ నుంచి వచ్చినాం. మా పే మా పేరెంట్స్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్. మా అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్లో మొన్న హాస్టల్లో కుక్గా పనిచేస్తుండేది, మా నాన్న కూడా వాచ్మెన్గా పనిచేస్తుండే. సో వాళ్ళకు ఉన్న వాళ్ళకి ఎంతవరకు ఉందో అంతవరకు బట్టి నన్ను చదివించారు. నేను చదువుకొని నేను బయటకు వచ్చిన. సో బయటికి వచ్చిన తర్వాత నాకు వాళ్ళకున్నంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదు. సో నేను నేను ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతున్నా, నేను మినిస్టర్ మినిస్టర్స్ దగ్గర రీచ్ అవ్వడానికి జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది గతంలో. నేను మా కేటీఆర్ గారిని కలిశాను, కేసీఆర్ గారిని కలిశాను, అందరు కూడా ఎంత ఇచ్చే ఇవ్వడం జరుగుతుంది. కానీ బేసిక్ థింగ్ ఏంటంటే ఇది ఎప్పుడు అంటే ఇమీడియట్గా రిజల్ట్ రావాలంటే పొలిటీషియన్స్ కూడా లాబింగ్ చేయాలి. సో వాళ్ళకే కాలేజెస్ ఉన్నాయి, వాళ్ళ కాలేజెస్లో ఎవరైతే వేల ఇప్పుడు మల్లారెడ్డికి దే ఏడు కాలేజెస్ ఉన్నాయి. ఏడు కాలేజెస్ నుంచి ఒక్కొక్క ప్రతి సంవత్సరం వెయ్యి మంది వస్తున్నారు బయటికి. సో అట్లా ఎవరైతే వాళ్ళు వాళ్ళు కొద్దిగా ఇనిషియేషన్ తీసుకుంటే ఎప్పుడో వచ్చేయాలి ఇప్పటికి. కాకపోతే వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఏంటి సర్టిఫికేట్ ఇచ్చే సంస్థలుగా మాత్రమే మారినాయి. వేరాస్ కమింగ్ టు హైడ్రా ఏదైతే ఉందో బేసిక్గా హైడ్రా ఇప్పుడు వచ్చింది. హైడ్రా రావడం వల్ల బేసిక్గా ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వ ఆస్తుల్ని రెస్ రెస్టోర్ చేస్తున్నాయి. సో ప్రభుత్వ ఆస్తుల్ని ఎంత రెస్టోర్ చేయడం ఇంపార్టెంటో అట్లనే ప్రజలకి ఏదైతే ఆ నాణ్యమైన వైద్యం అందాలంటే బేసిక్గా హెల్త్ కేర్లో కూడా ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉండాలి. సో హెల్త్ కేర్లో కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటే బేసిక్గా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఏవైతే ఉన్నాయో ట్రీట్మెంట్ అనేది రేషనల్ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక పర్సన్, ఒక థర్డ్ పర్సన్ మనల్ని చూస్తున్నాడు అనే పాయింట్ వస్తుందో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పులు చేయడానికి తగ్గించుకుంటారు. సో దానివల్ల ఏమవుతుంది, హెల్త్ కేర్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అది ఇంప్రూవ్ అవుతుంది, దానివల్ల పేషెంట్స్కి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు రీసెంట్గానే నేను న్యూస్ పేపర్లో చదివిన ఇది, చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ బ్రెయిన్ డెత్స్ ఎక్కువ అవుతున్నాయి అండ్ దానివల్ల అవయవదానాలు అవుతున్నాయి. సో దీంట్లో ఎన్ని ఎంతవరకు లెజిబిలిటీ ఉంది, సో దానివల్ల అది నిజంగా బ్రెయిన్ డెత్సా లేకపోతే నిజంగా చంపేసి సర్క్యులేట్ చేస్తున్నారా అంటే బేసిక్ అవయవదానం అనేది చాలా పెద్ద ర్యాకెట్. సో అది అయిందా కాలేదా అనేది చెప్పడానికి కూడా ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉండాలి. అలాగే ట్రీట్మెంట్స్లో కూడా చాలా హాస్పిటల్స్లో బేసిక్గా నాకు నాకు అనవసరంగా సర్జరీ చేసిండ్రు, నాకు అనవసరంగా టెస్టులు చేసిండ్రు, డాక్టర్ దగ్గర పోతే బాగానే వందలాది టెస్టులు రాస్తారు, డాక్టర్ దగ్గర పోతే వందలాది మందులు రాస్తున్నారు, నేను అనవసరంగా రాస్తున్నారు అని పేషెంట్లో కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఒక డౌట్ ఉంటుంది కదా. సో ఆ డౌట్ని క్లియర్ చేయాలంటే ఒక మాలాంటి ఒక క్లినికల్ ఫార్మసిస్ట్ని పెట్టుకొని ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేస్తే దానివల్ల ఏమవుతుంది, పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది, పేషెంట్కి ఆ డౌట్లు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ట్రీట్మెంట్లో మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో సైకలాజికల్ వాళ్ళకి రిలీఫ్ కూడా అంతే ఇంపార్టెంట్. సో సైకలాజికల్గా వాళ్ళని ట్రీట్ చేయకుండా ఓన్లీ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఎలాంటి మెడిసిన్ పనిచేయదు. సో అందుకోసం లాంగ్ టర్మ్లో విషయంలో బేసిక్గా నిజంగా హైడ్రాని ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అది ఇంపార్టెంట్, చాలా బెస్ట్ స్టెప్ యాక్చువల్లీ. సో అలాంటిదే విజిలెన్స్ డిపార్ట్మెంట్లో కూడా, ఎందుకంటే విద్య వైద్యం అనేది చాలా రెండు కళ్ళ లాంటివి, ఏ ఏ ప్రభుత్వానికైనా ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా. సో ఈ రెండింటి మీద ఫోకస్ చేయడానికి మే మేము బేసిక్గా హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ నుంచి కాబట్టి మేము హెల్త్ కేర్లో విజిలెన్స్ డిపార్ట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేస్తే దానివల్ల ప్రజలకు మెయిన్ బెనిఫిట్ అవుతుందని మా మెయిన్.
అయితే ఇప్పుడు ప్రజలమైన మనం హాస్పిటల్స్కి వెళ్తుంటే చాలా ఎక్స్పీరియన్సే చేస్తుంటాము. డాక్టర్ని కలవాలంటే భయము, డాక్టర్ని డైరెక్ట్గా ఏదైనా క్వశ్చన్ చేయాలంటే భయం, ఎందుకంటే ట్రీట్మెంట్ సరిగ్గా చేస్తాడో లేదో అనేది. మేబీ కమ్యూనికేషన్ గ్యాప్ చాలా ఉండేది, పేషెంట్కి డాక్టర్ మధ్య చాలా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. ఏదైనా మనకు డౌట్ అంటే నర్సును, మెయిన్ నర్సు, ఫస్ట్ నర్సా సెకండ్ నర్స్ అయితే వాళ్ళని అడుగుతాం అన్నమాట, ఏంటి ఎలా ఏం మెడిసిన్ ఎలా, డాక్టర్ ఏం చేస్తాడు జస్ట్ ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు, ఈ మందులు వాడండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అతని టైం is money కాబట్టి. కాబట్టి మనకి ఫార్మడీ చేసిన డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనుక అందుబాటులో వస్తే మనకు ప్రాపర్గా టైం ఇచ్చి ఈ మెడిసిన్ ఇలా వాడాలని మనం ప్రాపర్ గైడ్ చేస్తూ మీకు ఎథికల్గా హెల్ప్ చేస్తారనమాట. అంటే మానసికంగా మీకు బాగా హెల్ప్ చేస్తారు, అంటే ఒక బలాన్ని చేకూరుస్తారు. కాబట్టి ప్రభుత్వం మీరు కూడా ఎవరైతే మన ముఖ్యమంత్రి గారు అనుకోండి, లేకపోతే దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ తదితర డిపార్ట్మెంట్ సంబంధించిన ఎవరైతే హెడ్స్ ఉన్నారో మీరు కూడా ఈ విషయం మీద ప్రాపర్గా గమనించండి. ఎందుకంటే ఇది సమాజానికి అవసరమైన సేవ అనమాట. కాబట్టి వీళ్ళు ఏదైతే ప్రజెంట్ డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ని మీరు ఎట్టి పరిస్థితులు పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రజల పరంగా ప్రజలు కూడా ఈ రోజు కాకపోయినా రేపని మిమ్మల్ని ప్రశ్నించే రోజు దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరు దీని విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత త్వరగా వీలైతే ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తులు మీ మీ తరపు నుంచి డాక్టర్లు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కానీ ప్రభుత్వానికి మీ వంతుగా మీరు కూడా ఒక విజ్ఞప్తిని సమర్పించండి. మేబీ వీళ్ళ సమస్య తొందరగా తీరుతుంది.